జిల్లా బిజెపి పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు మీడియా సమావేశం. పార్టీ ఆదేశాల మేరకు 3 రోజులుగా నిర్వహించిన పల్లెకు పోదాం అనే కార్యక్రమం ప్రజల స్పందనపై హర్షం వ్యక్తం చేసిన బీజేపీ అధ్యక్షుడు శ్రీనివాసరావు.
ఉద్దేశంతో రానున్న ఎన్నికలను దృష్టి పెట్టుకుని మళ్లీ కూడా ఈ నెల 21 నుంచి ప్రజాపోరు యాత్ర కార్యక్రమం ప్రజల్లోకి వెళ్లి మోడీ చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి పథకాలను వివరిస్తూ స్థానిక ప్రభుత్వాలు చేస్తున్న అవినీతిపై పోరాటం ప్రజాపోరు యాత్రతో చేస్తామని తెలిపారు. ఇళ్ల స్థలాలు అర్హులైన అందరికీ కూడా స్థలాలు చేరలేదని తమ దృష్టికి వచ్చిందని దానిపై పోరాటం చేస్తామని తెలిపారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో అరకు ఎంపీపై పల్లెకు పోదామనే కార్యక్రమంలో చాలా విశ్లేషణ వచ్చిందని జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరావు తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ కన్వీనర్ సొండి సంజీవి మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
నూతన ఉత్తేజం వచ్చిందని మాకు అనిపిస్తుంది. అయితే ఇదే ఉత్తేజంతో రానున్న ఎన్నికల్లో ఇంతకుముందు ప్రజాపోరు యాత్ర అని మేము చేసినాం. సేమ్ యాత్రని ఈ నెల 21 నుండి ప్రజాపోరు 2 ద్వారా ప్రజల మధ్యకి వెళ్ళి మోడీ గారి తాలూకా సంక్షేమం, అభివృద్ధి రెండింటిని వివరిస్తూ అలాగే స్థానిక ప్రభుత్వాల అవినీతిపై కూడా పోరాటం చేయాల్సిందే ఈ ప్రజాపోరు యాత్ర 2 అర్థం. దీన్ని ఈ నెల 21 నుండి నియోజకవర్గానికి 50 దగ్గరల సమావేశాలు మేము పెట్టాలి. ఇవి స్ట్రీట్ కార్నర్స్ మీటింగ్స్, అంటే కూడలలోనే ఏర్పాటు చేసే సమావేశాలు. దీనికి మినిమం 100 మంది గ్యాదరింగ్ చేసుకొని ప్రతి కూడల్లో కూడా ఈ సమావేశాలు పెట్టి మోడీ గారి తాలూకా అభివృద్ధి బాటని ప్రజలకు వివరించి మేము ఏమి ఇస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఏమి ఇస్తుందని వివరించాలి. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగట్టే పనిలోనే భాగంగానే ఈ ప్రజాపోరు 2 యాత్రని ఈ నెల 21న ప్రారంభించబోతున్నాం. అలాగే రేపు అంటే అనగా 15వ తేదీ నాడు జిల్లా సమావేశం భారీ ఎత్తున పెట్టాలని అనుకుంటున్నాం. దానికి మేము ఏదైతే ప్రత్యేక సమావేశంగా ఎన్నికల కోసం సమాయత్తం కావడానికి జిల్లా శ్రేణులందరినీ కూడా పిలిచి సమావేశం ఏర్పాటు చేసే బాధ్యత రేపు 15వ తేదీన జిల్లా అధ్యక్షుడిగా నేను, మిగతా జిల్లా పార్టీ పెద్దలందరూ కూడా బాధ్యతలు ఉన్న వాళ్ళందరం కూడాను ఈ సమావేశం హాజరై భవిష్యత్తు కార్యాచరణ, రానున్న ఎన్నికల్లో పోరాటం పైన చర్చించడం జరుగుతుంది. అలాగే ఏదైతే ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా వైఫల్యాలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఒక ఛార్జ్ షీట్ లాగా ఒక వర్క్షాప్ను పెట్టడం మాత్రం దీనిపైన జరుగుతుంది. రానున్న ఎన్నికల్లో ఒంటరిగా పోరాటమా జంటగా పోరాటమా అనేది రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ నిర్ణయించే అంశాలు కాబట్టి వాటిపైన ఆధారపడకుండా ఇండివిజువల్గానే ముందుకు పోయే మార్గంగానే ఇప్పుడు ప్రస్తుతం మేము పనిచేసే వ్యవస్థ మాది. మేము స్వతంత్రంగానే, అంటే భారతీయ జనతా పార్టీ ఒంటరిగానే పోరాటం చేస్తుందనే పనితనం అయితే మేము చేస్తాం.
అలయన్స్ల మీద ఆధారపడి అయితే మేము పని ఉండదు. అలయన్స్లు ఉంటే అది జాతీయ పార్టీ, రాష్ట్ర పార్టీ చూసుకుంటుంది. జిల్లా పార్టీగా మేము ఈ కార్యక్రమాలను ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి, అలాగే ఏదైతే ఈరోజు ప్రభుత్వం ఆన్లైన్లో ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ వ్యవస్థ పెట్టిందో అది లోపభూయిష్టంగా పార్వతీపురం నియోజకవర్గంలో జరుగుతుంది. ఆ రోజు స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పెద్దలే ఎవరి సైట్ ఎవరైనా కట్టుకునే విధంగా ఏదైతే దౌర్జన్యానికి తెరతీశారో ఈవేళ ఆ రిజిస్ట్రేషన్లు అన్నిటిపైన మాకు సందేహాలు ఉన్నాయి. ఒకరి స్థలంలో ఒకరు ఇల్లు కట్టి ఈవేళ ఎవరికి ఎవరు స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తారో, ఎవరి స్థలాన్ని ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోబోతున్నారో అంతా కూడా ప్రజలకు.